నమస్తే, welcome to six T V. ఒక వ్యక్తి అందరికీ నచ్చాలని లేదు, అందరికీ నచ్చకూడదని లేదు. కానీ ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ చెరుకూరి ramoji rao మాత్రం ఈ రెండింటికి మినహాయింపు.
ఆయన్ను అభిమానించేవారు, ఆరాధించేవారు కోట్లాది మంది ఉన్నారు. అదే సమయంలో ఆయన్ను విమర్శించేవారు, తప్పు పట్టేవారు అదే స్థాయిలో ఉన్నారు.
అయితే ఇంకెవ్వరికీ లేని గొప్పతనం ఏంటంటే ఆయన్ను కోపగించుకునేవారు సైతం కొన్ని అంశాల్లో ramoji raoను విపరీతంగా అభిమానిస్తారు. ఆయన భావజాలాన్ని ప్రశ్నించేవారు, విమర్శించేవారు సైతం ఆయన మాటల్ని విశ్వసిస్తారు.
ఆయన మీడియా సంస్థలో వచ్చిన వార్తల్ని ఆయన తీవ్రంగా వ్యతిరేకించేవారు సైతం గుడ్డిగా నమ్మేస్తారు. అది ఆయన గొప్పతనం, అది ఆయన వ్యక్తిత్వం.
ఇదే విశ్వసనీయత గురించి ఇవాల్టి రోజున చాలామంది చాలానే చెబుతారు. కానీ ramoji rao పేరుకు ఆయన సంస్థలకున్న విశ్వసనీయతను ఎవరూ వేలెత్తి చూపలేదు.
ఇందాక చూసినట్లుగా సైద్ధాంతికంగా, రాజకీయంగా ఆయన్ను తీవ్రంగా వ్యతిరేకించే వారు సైతం వ్యక్తిగతంగా ఆయన్ను అభిమానిస్తారు, అంతకు మించి ఆరాధిస్తారు.
అదే ఆయన గొప్పతనం. తొంభై శతకం వరకు తెలుగు నేల మీద ఉపాధి అవకాశాలు ఎంతో తక్కువ, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమూ లేదు. IT వచ్చిన తర్వాత తెలుగు వారికి ఉపాధి అవకాశాలు పెరిగాయి.
అయితే తన మీడియా సంస్థలతో పాటు వివిధ రంగాలకు తన వ్యాపారాల్ని విస్తరించిన ఆయన వేలాది మందికి ఉపాధి అవకాశాలు కల్పించారు. దేశంలో మీడియా సంస్థలు బోలెడుండొచ్చు,
కానీ అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ మీడియా మొఘల్ అన్న బిరుదు మాత్రం రామోజీకి మాత్రమే చెల్లు.
మన దేశంలో మరే మీడియా అధినేతకు లేని పేరు ప్రఖ్యాతలు, గౌరవ మర్యాదలు రామోజీకే సొంతం. పాలకులు ఎవరైనా సరే ఆయన్ను కలుసుకోవాలే కానీ ఆయన కలుసుకోవటానికి పెద్ద ఆసక్తి చూపరు.
ఎంత ఎత్తు ఎదిగినా తన పరిధి పరిమితి బాగా తెలిసిన వ్యక్తి రామోజీ. తనకున్న పరిచయాలు పరపతితో వ్యాపార ప్రపంచంలో దూసుకెళ్లొచ్చు, వేలాది కోట్లు ఇట్లే సంపాదించొచ్చు. కానీ అలాంటివి చేయకుండా తన వ్యాపారాలకు తానే పరిమితులు విధించుకోవటం కనిపిస్తుంది.
ఎన్ని సంస్థలు ప్రారంభించామన్న దానికంటే ఎంత క్రమశిక్షణగా నడిపామన్న దానికే ప్రాధాన్యత ఇస్తారు. విలువలతో కూడిన వ్యాపారం చేయాలన్న సిద్ధాంతాన్ని ఆయన నమ్ముతారు. మీడియా ఇవాళ రోజున వ్యాపారమైంది కానీ రామోజీ దాన్ని ఎప్పుడూ వ్యాపార వస్తువుగా చూడలేదు.
తెలుగు ప్రాంతాన్ని డెవలప్ చేసేందుకు తెలుగు ప్రజలు మరిన్ని ఉపాధి అవకాశాల్ని సొంతం చేసుకోవటంతో పాటు వారి జీవితాల్లో కొత్త వెలుగులు పూయాలన్న ఆశ ఆయనలో ఎక్కువ. అందుకే తన అవసరం ఉందనిపించిన ప్రతి విపత్తులోనే ఆయన ముందుండటం, ఆపన్న హస్తాన్ని అందించటం కనిపిస్తుంది.
సామాజిక చైతన్యం కోసం ఉద్యమాల్ని నడిపిన ధీరత్వం ఆయన సొంతం. ఆయన జీవితం మొత్తం పోరాటమే. ఆయన ఆయన ఎప్పుడూ వెనుకడుగు వేయలేదు. నమ్మిన విషయానికి మొండిగా ముందుకు వెళ్ళటమే తప్పించి తగ్గడం అన్నది ఆయన జీవితంలో కనిపించదు.
రాజకీయంగా ఆయన తీసుకున్న స్టాండ్ కొందరికి కొంత నచ్చకపోవచ్చు. అయినప్పటికీ ఆయన్ను వ్యక్తిగతంగా అభిమానిస్తారు. ఆయన్ను మైకుల ముందు తిట్టినోళ్ళు సైతం వ్యక్తిగతంగా మాత్రం ఆయన్ను మాట అనటం తమకు ఇబ్బందిగానే ఉందని తప్పని పరిస్థితిలో అంటున్నామంటూ పెద్ద పెద్ద నేతలు ఈనాడు సంస్థల ఉద్యోగులతో రిక్వెస్ట్ చేయటం లాంటి ఇమేజ్ ఆయనకు మాత్రమే సాధ్యం.
రామోజీకి తెల్లవారు జామంటే ఇష్టం. తెల్లటి వస్త్రాలు ధరించడం అంటే మహా ఇష్టం. వైట్ అండ్ వైట్ వైట్లో కనిపించే ఆయన సందర్భం ఏదైనా సరే దుస్తుల్ని విడిచి వేరేగా కనిపించడం ఉండదు. అది ఆయన కమిట్మెంట్.
జర్నలిస్టులకు రామోజీ ఒక పెద్ద బాలశిక్ష. ఆయన సంస్థలో పనిచేసిన ఉద్యోగి ఎవరైనా సరే పని వచ్చిందన్న సర్టిఫికెట్ పొందినట్లే. ఈనాడులో పనిచేశారంటే చాలు కళ్లకు అద్దుకొని పనికి పెట్టుకునే గ్యారంటీ ఆయన సంస్థకు మాత్రమే ఉంది.
ఆయన జీవితంలో ఏ రోజు కూడా సూర్యుడు వచ్చిన తర్వాత నిద్ర లేచింది ఉండదు. తెల్లవారుజామున తన ఈనాడు దినపత్రికను ఆశాంతం చదివి దాని మీద కామెంట్లు రాసిన తర్వాతే వేరే ఏ పనైనా చేస్తారు. ఇందుకోసం ఆయన గంటన్నర సమయాన్ని వెచ్చిస్తారు. ఎంత పనిలో ఉన్నా, మరింత బిజీగా ఉన్నా ఆయన ఆ అలవాటుకు దూరం కారు.
ప్రింటింగ్ అయిన మొదటి కాపీల్లో ఒక దానిని ఆయన టేబుల్ మీద సిద్ధంగా ఉంచుతారు. ఆయన టేబుల్ మీదకు పేపర్ వచ్చేసరికి ఆయన చదివేందుకు సిద్ధంగా ఉంటారు. పత్రిక మొదటి పేజీ నుంచి చివరి పేజీ వరకు చదివిన తర్వాతే ఆయన మిగిలిన పనులన్నీ మొదలు పెడతారు.
తెలుగు మీడియా రంగంలో చోటు చేసుకున్న ఎన్నో మార్పులకు రామోజీయే ఆద్యుడు. ట్రెండ్ సెట్ చేయడం ఆయనకు అలవాటు. ఆయన్ను చూసి స్ఫూర్తి పొందినోళ్ళు కోట్లాది మంది ఉన్నారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే తత్వం ఆయన సొంతం.
ఒక ఉన్నత స్థానంలో ఉండి ఎంత మర్యాదపూర్వకంగా ఉండాలన్నది ఆయనకు మాత్రమే సాధ్యం. ముఖ్యమంత్రుల్ని సైతం కనుసైగతో శాసించే స్థాయిలో ఉండి కూడా అహాన్ని ప్రదర్శించని తత్వం రామోజీ సొంతం. ఆయన వ్యక్తిగతంగా కలిసిన ఆయన మర్యాదల్ని ఒక్కసారి చవిచూసిన జీవితంలో మర్చిపోలేని విధంగా ఆతిథ్యం ఇవ్వటం ఆయన సొంతం.
మీడియా రంగంలో కావచ్చు, ఆయన నిర్వహించే మిగిలిన వ్యాపారాల్లో కావచ్చు, ఆయన ముద్ర స్పష్టంగా కనిపిస్తుంది. ప్రణాళికాబద్ధంగా పనిచేయటం, పనిలోనే విశ్రాంతిని వెతుక్కోవటం ఆయనకు చెల్లుతుంది.
ఒక విషయానికి ఒకసారి కమిట్ అయితే అదెంత కష్టమైనా మరెంత నష్టమైనా వెనక్కి తగ్గని మొండితనం ఆయన సొంతం. అందుకు నిలువెత్తు నిదర్శనం ramoji film city.
తెల్ల ఏనుగు లాంటి ఫిలిం సిటీని దేశంలో మరే కుబేరుడు స్టార్ట్ చేసిన ఈ పాటికి నష్టాల బాట పట్టేవారు, ఆస్తుల్ని కోల్పోయేవారు. తెలుగు ప్రజలకు గుర్తింపు చిహ్నంగా రామోజీ ఫిలిం సిటీని నిర్మించిన ఆయన దానికోసం ఆయన ఎంతగా శ్రమించారో కొందరికే తెలుసు.
గద్దలు గుడ్లు పెట్టడానికి సైతం వెనుకాడే గుట్టల్ని పిండి చేసి అద్భుతమైన ప్రపంచ స్థాయి ఫిలిం సిటీని నిర్మించిన ఘనత రామోజీ సొంతం. రామోజీ ఫిలిం సిటీని సందర్శించే వారంతా అక్కడి క్రమశిక్షణకు, పద్ధతికి ఫిదా అయిపోతుంటారు.
అంత పెద్ద వ్యవస్థను నడిపిస్తూ కూడా ఎక్కడా ఎలాంటి లోటు లేకుండా ఉండేలా చేయటం రామోజీకే సొంతం.
మార్గదర్శి లాంటి చిట్ ఫండ్ను స్టార్ట్ చేసి దశాబ్దాలుగా ఎలాంటి సమస్యను ఎదుర్కోకుండా ఉండటం రామోజీకే సాధ్యం. మార్గదర్శి వ్యాపారం మీద కొన్ని విమర్శలు రావచ్చు, కానీ ఆ సంస్థలో డబ్బుల్ని దాచుకున్న వారు ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి నష్టపోయామన్న మాటను చెప్పలేని పరిస్థితి.
రాజకీయ ఒత్తిళ్లు ఉన్నప్పటికీ ఆ సంస్థ మీద ఫిర్యాదు ఇవ్వడానికి ఒక్కరంటే ఒక్క వినియోగదారుడు ముందుకు రాలేకపోవటం లాంటివి చూస్తే ఆయన తన వ్యాపారాల్ని ఎంత క్రమశిక్షణగా నిర్వహిస్తారో అర్థమవుతుంది.
తెలుగువారికి గుర్తింపు తెచ్చిపెట్టిన కొద్ది మందిలో ramoji rao ఒకరు. తాను ఎదుగుతూ తన చుట్టూ ఉన్న వారిని మాత్రమే కాదు, సమాజాన్ని మార్చాలన్న ఆలోచనతో అడుగులు వేసిన రామోజీ నడక ఈ రోజుతో ఆగింది.
ఇప్పటి నుంచి ఆయన గతం ఒక చరిత్ర.
అయినప్పటికీ ఆయన ఆశలు ఆశయాలు మాత్రం ఎప్పటికీ తెలుగు జాతిలో సజీవంగా ఉంటాయని చెప్పక తప్పదు. అలుపెరగని అక్షర యోధుడికి సిక్స్ టీవీ నివాళి.
అలుపెరగని అక్షర యోధుడికి సిక్స్ టీవీ నివాళి.